గోవిందాపూర్ విలేజ్లో సాధన అనే పేరు గల 25 ఏళ్ల పేద అమ్మాయి ఎప్పుడైనా కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న మట్టి ఇంట్లో ఉంటూ చేతనైన పని చేసుకుంటూ సిటీలో తన చెల్లెలు సంధ్యాని చదివిస్తూ ఉంటుంది. సిటీలో ఉన్న సంధ్య మాత్రం చదువుని పక్కన పెట్టి రిచ్ కుర్రాడు ఆకాష్తో ప్రేమాయణం నడిపిస్తూ ఉంటుంది. ఇద్దరూ పార్కులో కలుసుకున్నారు. ఆకాష్, మనం పెళ్ళెప్పుడు చేసుకుందాం?
నీకొక అక్క ఉందని చెప్పావు కదా సంధ్య, తను మా ఇంటికొచ్చి మా పెద్దవాళ్లతో మాట్లాడమను. మా పెద్దవాళ్ళు కూడా ఒప్పుకుంటారు. మన పెళ్లి ఘనంగా చేస్తారు.
వామ్మో ఆకాష్, మా అక్కనా మీ ఇంటికా? వద్దొద్దు, మా అక్కకి చదువు రాదు, సరిగ్గా మాట్లాడటమూ రాదు, మర్యాద తెలీదు, పశువులతో ఉంటుంది కదా, ఒట్టి పల్లెటూరి మొద్దు. కావాలంటే నేను అందంగా తయారయ్యొచ్చి స్టైల్గా ఇంగ్లీష్లో మాట్లాడతాను. అప్పుడు నీకు తగిన జోడీనని మీ వాళ్ళు ఒప్పుకుంటారు, మన పెళ్లి చేస్తారు. అప్పుడు మనం రిచ్ కారులో తిరుగుతూ లైఫ్ ఎంజాయ్ చేద్దాం ఆకాష్.
ఎందుకు సంధ్య, ఎప్పుడు మీ అక్క గురించి అడిగినా ఏదో ఒకటి చెప్తావు? నువ్వు చెప్పేవి నిజమేనా? లేదంటే నాకు మీ అక్కని పరిచయం చేయటం ఇష్టం లేదా?
అలా కాదు ఆకాష్, తనకి రిలేషన్షిప్ వాల్యూస్ తెలీవు. అదీ కాక తనకింకా పెళ్లి కాలేదు కదా. తనకి పెళ్లి కాకుండా నేను నీలాంటి అందమైన వాడిని పెళ్లి చేసుకుంటున్నాను కదా, కుళ్ళుకుంటుంది. మనిద్దరి ఈడు జోడు చూసి ఈర్ష్యపడి చిచ్చు పెడుతుందని నేను భయపడుతున్నానంతే.
అలా ఏం చెయ్యదని నాకు అనిపిస్తుంది. ఒకసారి మీ అక్క దగ్గరికి వెళ్దాం.
ఆ పల్లెటూరికా నేను రాను, నిన్ను వెళ్ళనివ్వను. మనం రిచ్ వాళ్ళం ఆకాష్, మనమెప్పుడూ సిటీలో తిరిగేదాని గురించి ఆలోచించాలి గాని పల్లెటూరి గురించి కాదు. ఆ పల్లెటూళ్ళలో ఉంటున్న వాళ్ళ గురించి అస్సలు కాదు
ఏది ఏమైనా నేను మీ అక్కని చూడాలనుకుంటున్నాను. నన్ను తీసుకెళ్తావా లేదా
అని ఆకాష్ గట్టిగా అడిగేసరికి సంధ్య నో చెప్పలేకపోయింది. కాని తన తెలివితో ఒక చిక్కు పెట్టింది. మన పెళ్లి తరువాత వెళ్దాం ఆకాష్, మనిద్దరినీ చూసి సంతోషిస్తుంది. నువ్వు మీ పేరెంట్స్తో మాట్లాడు, నేను మా అక్కతో మాట్లాడతాను.
ఇప్పుడు నా ముందు మాట్లాడు సంధ్య.
అబ్బా ఆకాష్, నన్నిలా ఇబ్బంది పెట్టొద్దు. నువ్వు పక్కనే ఉంటే మా అక్కతో ఎలా మాట్లాడేది చెప్పు. నేను హాస్టల్కి వెళ్ళిన తరువాత మాట్లాడతాను. తన నొప్పించి మన పెళ్లికి రమ్మని చెప్తాను, సరేనా? నువ్వు మాత్రం మీ పేరెంట్స్ నొప్పించు, మన పెళ్లికి ముహూర్తం పెట్టించు అని ఇద్దరూ మాట్లాడుకుని అక్కడే పార్క్ చేసి ఉన్న రిచ్ కారు దగ్గరికి వచ్చారు. ఇద్దరు కారులో కూర్చుని పార్కు నుండి వెళ్ళిపోయారు. సరిగ్గా అప్పుడే సాధన సిటీలో బస్టాండులో బస్సు దిగింది. అయోమయంగా దిక్కులు చూస్తూ ఒక చోట నిలబడి తన చెల్లి సంధ్యకి ఫోన్ చేసింది. ఆటోలో ఉన్న సంధ్య ఫోన్ మాట్లాడుతూ, నేనొచ్చేస్తున్నానక్కా, నువ్వేం కంగారు పడకు. ఇప్పుడు నువ్వు బస్టాండ్లో ఉన్నావు కదా, అక్కడే ఉండు, నేనొస్తున్నాను. సరే చెల్లి, ఇక్కడే ఉంటాను, వచ్చేయ్ అని చెప్పి సాధన బస్టాండ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంది. 10 నిమిషాల తరువాత సంధ్య సాధన దగ్గరికొచ్చింది. చెల్లిని చూసి సాధన సంతోషించింది. బాగున్నావా చెల్లి? తీసుకురమ్మని చెప్పిన డబ్బులు తీసుకొచ్చావా? తీసుకొచ్చాను చెల్లి. అది సరే, హాస్టల్లో సరిగ్గా అన్నం కూర పెట్టట్లేదా? ఇలా సన్నబడ్డావు? ఇలా అయితే ఎలా చదువుకుంటావు చెల్లి? అదంతా నేను చూసుకుంటానులే అక్కా, తీసుకొచ్చిన డబ్బివ్వు. ఇక్కడేనా? నీ హాస్టల్కెళ్దాం పదా. నేను కాసేపు విశ్రాంతి తీసుకుంటాను. 2 గంటల పాటు పడుకొని సాయంత్రం బస్సుకు వెళ్ళిపోతాను అని సాధన చెప్పగానే సంధ్య ఉలిక్కిపడింది. అయోమయంగా తనలో తానే, వామ్మో, ఇప్పుడు అక్కని హాస్టల్కి తీసుకెళ్తే నేను చెప్పిన రిచ్ ఫ్యామిలీ అనేది అబద్ధమని అందరూ హేళనగా నవ్వుతుంటారు. వద్దొద్దు, మా అక్కని హాస్టల్కి తీసుకెళ్లకుండా ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుండి ఇటే పంపించేస్తాను అని అనుకుంటూ ఉండగా సాధన కల్పించుకొని, ఏమైంది చెల్లి, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు? మా హాస్టల్ మేడంకి తెలియకుండా ఎలా నిన్ను లోపలికి తీసుకెళ్లాలా అని ఆలోచిస్తున్నానక్కా. నేను నీ హాస్టల్కొస్తే నీకేదైనా సమస్య వస్తుందా చెల్లి? అవునక్కా, చాలా పెద్ద సమస్య అవుతుంది. డబ్బులివ్వు, నేను వెళ్ళి మాట్లాడొచ్చి నిన్నిక్కడి నుండి తీసుకెళ్తాను. సరే చెల్లి అని చెప్పి డబ్బిస్తుంది. సంధ్య డబ్బు తీసుకుని ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సాధన బస్టాండ్లో ఎదురు చూస్తూ ఉంది. సంధ్య షాపింగ్ చేస్తూ ఉంది. గంట గడిచింది. సాధన ఫోన్ చేసింది. సంధ్య చూసుకొని కట్ చేసింది. మరొక గంట గడిచింది. సాధన ఫోన్ చేసింది. సంధ్య కట్ చేసింది. ఇలా కాదు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాను, చూసి చూసి బస్సెక్కెళ్ళిపోతుంది అని తన ఫోన్ని స్విచ్ ఆఫ్ చేస్తుంది. సమయమంతా అలా గడిచిపోతూ ఉంటుంది. సాధన కన్నీళ్లు పెట్టుకుని బస్సెక్కి వెళ్ళిపోతుంది. మరుసటి రోజున రిజిస్టర్ ఆఫీస్ దగ్గర తాలిబొట్టు పట్టుకుని ఆకాష్ కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉంది. సాక్షి సంతకం చేయడానికి వచ్చిన సంధ్య ఫ్రెండ్ కావేరి వచ్చి, సంధ్య, ఆకాష్ ఎక్కడున్నాడు? ఇప్పుడే ఫోన్ చేశాను కావేరి, కారులో వస్తున్నానని చెప్పాడు. మరి మీ అక్కకి ఫోన్ చేశావా? తనెక్కడి వరకొచ్చిందంట? సారీనే, నేనా పల్లెటూరి దానికి చెప్పలేదు అని చెప్పగానే కావేరికి కోపమొచ్చింది. ఏం మాట్లాడుతున్నావే? అక్కని పట్టుకొని అది ఇది అంటున్నావు, పల్లెటూరిదంటున్నావు. ఏం ఒళ్ళెలా ఉంది? ఆ పల్లెటూరిది పంపిస్తేనే నువ్విక్కడికొచ్చింది, ఈ కట్టుబొట్టు పెట్టింది. ఇంత వయ్యారం పోతున్నానని మర్చిపోవద్దు.
నీకు మా అక్క గురించి తెలీదు కావేరి. పిచ్చి సంధ్య, నువ్వేనే మీ అక్క ప్రేమని సరిగా అర్థం చేసుకోలేకపోయావు. ఏంటే నువ్వు మాట్లాడేది? అవునే, ఆ రోజున మీ అక్క బస్టాండ్ దగ్గర ఉన్నదనే విషయాన్ని నువ్వు మర్చిపోయి ఆకాష్తో కారులో వెళ్ళిపోయావు. అది మీ అక్క చూసింది. నువ్వు చేస్తున్నది తను అర్థం చేసుకుని వెళ్ళిపోయింది. సరే, మరీ మంచిది. ఇప్పుడు నాకు ఆకాష్ ఉన్నాడు, తనతో అవసరం లేదు అని చెప్తుండగా రిచ్ కారులో ఆకాష్ వచ్చాడు. ఆకాష్ని చూసి సంధ్య సంతోషించింది. కావేరి పలకరించింది.
మీ అక్క రాలేదా సంధ్య? ఫోన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి
అని పట్టుబట్టడంతో సంధ్య ఫోన్ చేసింది. చెప్పు చెల్లి. అదే అక్కా, నేను ఆకాష్ పెళ్లి చేసుకుంటున్నామని నీకు చెప్పాం కదా, నీకు రావడానికి వీలు కాదని చెప్పావు కదక్కా. ఆకాష్ నమ్మటం లేదు, నువ్వు చెప్పు. ఆకాష్ బాబు నమస్తే, నేను రావడానికి వీలు కావటం లేదు. మా చెల్లిని పెళ్లి చేసుకుని బాగా చూసుకోండి, ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది. సాధనకి కళ్లలో నీళ్లు తిరిగాయి. కావేరి సాక్షి సంతకంతో ఆకాష్ సంధ్య పెళ్ళవుతుంది. ఇద్దరూ రిచ్ ఇంట్లో కాపురం ఉంటారు. సంధ్య ఖరీదైన చీరలు కడుతూ, నగలు వేసుకుంటూ, పెద్ద పెద్ద రెస్టారెంట్లలో డిన్నర్లు చేస్తూ రోజుల్ని ఎంజాయ్ చేస్తూ ఉంది. ఒక రోజున ఆకాష్,
మన పెళ్ళయింది, ఇప్పుడు మీ అక్క దగ్గరికి వెళ్దాం
అని పట్టుబట్టడంతో ఇక చేసేదేం లేక సంధ్య కారులో ఆకాష్ని తీసుకుని పల్లెటూళ్ళలో ఉన్న అక్క సాధన ఇంటికొచ్చింది. నమస్తే ఆకాష్ బాబు, రండి, ఇలా కూర్చోండి అని చెప్పి చెక్క కుర్చీ వేసింది. ఆకాష్ కూర్చున్నాడు. ఇప్పుడే వస్తాను బాబూ అని చెప్పి పరుగున వెళ్ళింది. ఆకాష్ ఇంటిని చూస్తాడు. ఇల్లు ఏ క్షణమైనా కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక మూలన చిరిగిన బట్టలు, కట్టెల పొయ్యి, పాత గిన్నెలు. జాలేసింది ఆకాష్కి.
నీకోసం మీ అక్క చేసిన త్యాగం మామూలు త్యాగం కాదు సంధ్య. తనని మనతో పాటు తీసుకెళ్ళిపోదాం.
అంత పని చెయ్యకు ఆకాష్, నేనది మాత్రం ఒప్పుకోను అని ఇద్దరూ కోపంగా వాదించుకుంటూ ఉండగా సాధన కూల్ డ్రింక్ తీసుకొచ్చి ఇచ్చింది. ఆకాష్ తాగుతుంటాడు. ఇంతలో వర్షం మొదలైంది. ఆకాష్ పద, ఇక మనం ఇంటికి వెళ్దాం, వర్షం పడుతుంది, ఎక్కువైతే మనం ఇక్కడే ఉండాల్సొస్తుంది.
ఉందాం, ఇది కూడా మనిల్లే కదా
అని ఆకాష్ చెప్పడం విని సాధన చాలా సంతోషిస్తుంది. మీరంత మాట అన్నారు, చాలా సంతోషం. దయచేసి జాగ్రత్తగా వెళ్ళండి బాబు అని చెప్పగానే ఆకాష్ సంధ్య ఇద్దరూ కారులో బయలుదేరారు.
ఫుల్గా వర్షం పడుతుండగా కారు రోడ్డు మీద ఒక చోట ఆగిపోతుంది. ఆకాష్ కారును ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వదు. దాంతో మెకానిక్ కోసం వెళ్తాడు. వర్షం ఎక్కువగా పడుతుండడంతో వరద పెరిగింది. వరదలో కారు కొట్టుకుపోయి ఒక చెట్టుకి గుద్దుకుంటుంది. కారులో ఉన్న సంధ్య కాళ్లకి బాగా దెబ్బ తగిలింది. ఆకాష్ కాసేపటికి కారు దగ్గరికొచ్చి లోపల పడి ఉన్న సంధ్యని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. సాధనకి ఫోన్ చేసి విషయం చెప్తాడు. సాధన బాధపడుతూ వర్షంలో ఆటోలో హాస్పిటల్కొచ్చింది.
సంధ్యా కాళ్ళకి పక్షవాతం వచ్చి పడిపోయాయి. ఇక మీరే చూసుకోవాలి.
అలాగే ఆకాష్ బాబు, చిన్నప్పటి నుండి ఈ చేతులతో పెంచాను, ఇప్పుడు పెంచుకుంటాను. నా చెల్లి నాకు బరువు కాదు బాబు, బాధ్యత, బంధం అని చెప్తుంటే సంధ్యకి తను చేసిన తప్పు గుర్తొచ్చింది. నన్ను మన్నించక్కా అంటూ వేడుకుంది. ఇక అప్పటి నుండి సాధన, సంధ్య, ఆకాష్ పెద్ద ఇంట్లో కలిసిమెలిసి ఉంటారు. సాధన సంధ్యని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటుంది. భూమికి పడమటి దిక్కున ఉన్న రాజన్నపేట గ్రామం అది. చిన్న ఊరు, ఏ చింత లేని ఊరు. అలాంటి ఊరిలో సాధన, సౌమ్య అనే పేరుగల పేద అక్క చెల్లెళ్ళు ఉండేవాళ్లు. ఇద్దరూ టౌన్లోని కాలేజీలో చదువుకుంటూ సాయంత్రం వేళల్లో ఒక ఫుడ్ కోర్ట్లో పనిచేసేవాళ్లు. అలా వచ్చిన డబ్బులు జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉన్నంతలో జీవిస్తూ ఎంతో బాగా చదువుకునేవాళ్లు. క్లాస్ రూంలో పేదవాళ్లు అంటూ తోటి స్టూడెంట్స్తో పాటు టీచర్ మేఘన కూడా హేళన చేస్తూ నవ్వేది. అందుకు అక్క చెల్లెళ్ళు ఎంతో బాధపడుతూ ఏడ్చేవాళ్లు. క్లాస్ రూంలో అందరినీ సమానంగా చూసే మీరు కూడా ఇలా హేళన చేయటం ఏం బాగోలేదు మేడం.
ఇలా రోడ్డు మీద దొరికే బట్టలు వేసుకొని నా కళ్ల ముందు కూర్చోకండి. ఆ బట్టల్ని చూస్తుంటేనే వాంతులొచ్చేలాగున్నాయి.
మా బట్టలని కాదు మేడం, మా మార్కులని చూడండి.
పేపర్ల మీద ఉండే మార్కులు కనబడవు సౌమ్య, వేసుకునే బట్టలే నా కంటికి కనిపిస్తాయి. వెళ్ళండి, వెళ్ళి ఆ వెనక బెంచిలో కూర్చోండి.
వెనుక బెంచిలో కూర్చుంటే సరిగ్గా వినబడదు మేడం.
ముందు కూర్చుంటే ఈ బట్టలు చూస్తూ నేను క్లాస్ చెప్పలేను. డియర్ స్టూడెంట్స్, ఏం చేద్దాం చెప్పండి? నేను క్లాస్ చెప్పాలంటే మాసిన బట్టలు వేసుకున్న ఈ అక్క చెల్లెళ్ళు వెనక్కి వెళ్ళిపోవాలి, లేదంటే నేను వెళ్ళిపోతాను
అని చెప్పగానే స్టూడెంట్స్ మొత్తం పూర్ సిస్టర్స్ వెనక్కి వెళ్ళాలి, పూర్ సిస్టర్స్ వెనక్కి వెళ్ళాలి అని అరుస్తుంటారు. అక్క చెల్లెళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటారు. అది చూసి మేఘన టీచర్ నవ్వుతుంది. ఇద్దరూ వెనక్కి వెళ్తారు. మాలతి పొగరుగా,
ఏయ్, ఇక్కడ కూర్చోవద్దు, నిలబడే మేడం చెప్పే క్లాస్ వినండి
అని చెప్పగానే అక్క చెల్లెళ్ళు ఏమీ మాట్లాడకుండా నిలబడే ఉంటారు. మేఘన టీచర్ క్లాస్ చెప్తూ ఉంది. అక్క చెల్లెళ్ళు వింటూ ఉన్నారు. కొంత సమయం తరువాత మాలతి పెన్ను టీచర్ మీదకి విసిరింది. తిరిగి ఇలా అంటుంది,
ఏం సాధన, ఇలా వెనుక నిలబెట్టినందుకు నువ్వు టీచర్ మీదకి పెన్ను విసురుతావా? ఇది చాలా తప్పు. టీచర్కి కోపం వచ్చిందంటే చేతుల మీద కర్రతో ఎన్ని దెబ్బలు కొడుతుందో తెలుసా? అయ్యో మాలతి, నువ్వు పెన్ను విసిరి నన్నెందుకు అంటున్నావు? టీచర్, నాకు మీ మీద ఎలాంటి కోపం లేదు. నేను ఈ పెన్ను విసరలేదు. నా మాట నమ్మండి టీచర్.
అవును టీచర్, మా అక్క ఈ పెన్ను వెయ్యలేదు. మా అక్క పెన్ను మా దగ్గరే ఉంది అని సౌమ్య చెప్తుండగా మేఘన కర్ర పట్టుకుని కోపంగా వాళ్ళ దగ్గరికొచ్చింది.
చేతులు ముందుకు చాపండి. టీచర్, మేమే తప్పు చెయ్యలేదు. మీరెప్పుడూ మా మాటలు నమ్మరు. వాళ్ళు చెప్పినవే నమ్ముతారు. నాకు కోపం తెప్పించకండి. చేతులు ముందుకు చాపండి.
అది కాదు మేడం, కొంచెం ఆలోచించండి. మా అక్క పెన్ను మా దగ్గరుండగా మాలతి పెన్ను తీసుకుని ఎందుకు విసురుతుంది చెప్పండి.
ఏం జరిగినా మాలతి చేసిందని టీచర్ అనుకోవాలని, మాలతిని కొట్టాలని నాకు మొత్తం తెలుసు
అని చేతిలోని కర్రతో ఎలా పడితే అలా ఇష్టం వచ్చినట్టుగా అక్క చెల్లెళ్ళని కొడుతుంది. ఆ దెబ్బలు తట్టుకోలేక ఇద్దరూ ఏడుస్తుంటారు. కొట్టి కొట్టి మేఘనా టీచర్ అలసిపోయింది.
నా క్లాస్ వినడానికి వీల్లేదు, ఇక్కడి నుండి వెళ్ళండి
అని అక్క చెల్లెళ్ళని బయటకి నెట్టేసింది. సాధన, సౌమ్య ఏడుస్తూ ఇంటికొస్తారు. ఇంటి దగ్గర వాళ్ల మేనమామ మనోహర్ సుబ్బయ్య అనే ముసలి వ్యక్తిని కూర్చోబెట్టి అక్క చెల్లెళ్ల దగ్గరికొచ్చాడు.
సాధన, నీకు పెళ్లి సంబంధం తీసుకొచ్చాను. అతడే పెళ్లి కొడుకు. రేపే గుళ్ళో పెళ్లి.
ఏం మాట్లాడుతున్నావు మావయ్యా? నేను ఆ ముసలి వ్యక్తిని పెళ్లి చేసుకోవడమేంటి? నేను చేసుకోను. ఇంకా చదువుకోవాల్సింది చాలా ఉంది.
చదువు లేదు, ఏం లేదు. నా తాగుడుకు డబ్బులు ఇవ్వమని అడిగితే గోల చేశారు కదా, అందుకే నిన్న అతనికి ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పి డబ్బు తీసుకున్నా.
మావయ్య, నీ తాగుడుకు డబ్బులిస్తాం, అతని డబ్బులు అతనికిచ్చేయి.
ఆ డబ్బులు ఇంకా ఎక్కడున్నాయి చిన్న కోడలా? ఖర్చు పెట్టేశా. సాధన, రేపు నీకు గుళ్ళో ఈ ముసలోడితో పెళ్లి. మీరెక్కడికి వెళ్ళొద్దు
అని చెప్పి సుబ్బయ్యని ఇంట్లోనే ఉంచి తాళం వేసుకుని వెళ్ళిపోతాడు. అది చూసి అక్క చెల్లెళ్ళు ఏడుస్తుంటారు. సుబ్బయ్య ఇష్టంతో వాళ్ళని చూస్తూ,
ఎందుకు ఏడుస్తున్నారు చెప్పండి? నా దగ్గర చాలా డబ్బుంది. సాధన, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నేను మీ చెల్లిని బాగా చదివిస్తాను. మీ ఇద్దరికీ ఎలాంటి కష్టం రాకుండా ప్రేమగా చూసుకుంటాను.
మీరు చెప్పేది నిజమా? నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే మా చెల్లిని బాగా చదివిస్తారా? కొత్త బట్టలు కొనిస్తారా?
కొనిస్తాను సాధన, చదివిస్తాను. నువ్వెలా చెప్తే అలా చేస్తాను
అని చెప్పగానే సాధన సంతోషిస్తూ,
పోనీలే చెల్లి, నా జీవితం నాశనమైనా నీ జీవితమైనా బాగుపడుతుంది
అని ఒప్పుకుంది. మరుసటి రోజు గుడిలో మనోహర్ దగ్గరుండి సుబ్బయ్య సాధనకి పెళ్లి చేస్తాడు.
ఇక మీ ముగ్గురు వెళ్ళిపోండి
అని చెప్పడంతో సుబ్బయ్య వాళ్ల ఇంటికి వస్తారు. సుబ్బయ్య కొడుకు అరవింద్కి ఆ పెళ్ళంటే ఇష్టం ఉండదు. మౌనంగా వెళ్ళిపోతాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సాధన, సౌమ్య కాలేజ్కి వెళ్లకుండా ఇంటి పని వంట పని చేసుకుంటూ ఉంటారు.
మా చెల్లిని కాలేజ్కి పంపిస్తారా లేదా? ఎప్పుడడిగినా ఏదో ఒక సమస్య ఉందని చెప్తున్నారు. పెళ్లి చేసుకుంటే చదివిస్తానని చెప్పారు కదా, అసలు మీకు డబ్బులున్నాయా?
నేను నిజం చెప్తాను సాధన, నా దగ్గర ఎలాంటి ఆస్తి లేదు, డబ్బు లేదు. ఈ ఆస్తి మొత్తం నా కొడుకు పేరు మీద ఉంది. చదివించడానికి ఒప్పుకోవటం లేదు
అని చెప్పగానే అక్క చెల్లెళ్ళు మోసపోయామని ఏడుస్తారు. ఇక చేసేదేం లేక కాలేజ్ మీద ఆశ వదులుకొని ఏదోలా పనులు చేసుకుంటూ ఉంటారు. సాధన గర్భవతి అవుతుంది. సౌమ్య సంతోషిస్తూ సాధనని ఇంటి దగ్గర ఉంచి తను చాలా కష్టపడుతూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున సుబ్బయ్య చనిపోతాడు. సౌమ్య అంత్యక్రియలు చేసి ఇంటికొస్తుంది. అప్పుడు అరవింద్ కోపంగా,
ఇంతకాలం మా నాన్నున్నాడు కాబట్టి మిమ్మల్ని భరించాను. ఇప్పుడింకా ఆయన లేడు. ఇక మీదట మీ ముఖాలు చూపించకండి, వెళ్ళండి
అని చెప్పి అక్క చెల్లెళ్ళు ఎంత బ్రతిమాలినా వినకుండా బయటకు నెట్టేస్తాడు. దాంతో కన్నీళ్లు పెట్టుకుంటూ మేనమామ మనోహర్ దగ్గరికొచ్చారు.
దరిద్రపు మొక్కలేసుకొని ఇక్కడికే ఉందని వచ్చారు, ఎల్లండి, ఎళ్ళి ఎక్కడైనా అనాథల్లా బతకండి
అని మనోహర్ కూడా కోపంగా గెంటేశాడు. దాంతో ఆ ఊళ్ళో ఒక పాత ఇంట్లో ఉంటూ పని చేసుకుంటూ గర్భవతి అక్కని సౌమ్య ప్రేమగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. కాలేజ్లో ఒకరోజు,
మాలతి, ఆ పేద అక్క చెల్లెళ్ళు కాలేజీకెందుకు రావటం లేదు?
వాళ్ళు పేదవాళ్లు కదా టీచర్, చదువెందుకని పని చేసుకుంటున్నారు కావచ్చు. మీరేంటి టీచర్ వాళ్ల గురించి అడుగుతున్నారు?
వాళ్ళ చదువు గురించి తెలియక నేను హేళన చేశాను. వాళ్ళ ఇల్లు ఎక్కడో తెలుసా మాలతి? తెలిస్తే నన్ను తన దగ్గరికి తీసుకెళ్ళు.
నేను తీసుకెళ్లను టీచర్, కావాలంటే అడ్రస్ చెప్తాను, మీరు వెళ్తే వెళ్ళండి.
సరే మాలతి, వాళ్ళుంటున్న అడ్రస్ చెప్పు చాలు, నేను వెళ్ళి చూసుకుంటాను
అని అడగ్గానే మాలతి అడ్రస్ చెప్తుంది. మేఘన అక్క చెల్లెళ్ల ఇంటికి వెళ్ళింది. అక్కడ మనోహరున్నాడు. జరిగింది మొత్తం చెప్పాడు. దాంతో బాధపడుతూ తిరిగి వెనక్కి వెళ్తుండగా సౌమ్య కనిపిస్తుంది. మేఘన పిలుస్తుంది. సౌమ్య భయపడుతూ ఇంటికొస్తుంది. మేఘన కూడా తన వెనకాలే ఇంటికొస్తుంది.
నన్ను చూస్తుంటే కోపం రావటం లేదా సాధన?
లేదు టీచర్, కాకపోతే మమ్మల్ని చూస్తేనే కోపం తెచ్చుకుని హేళన చేసేవాళ్ళు. అలాంటిది మీరు మా ఇంటికెందుకొచ్చారో తెలుసుకోవచ్చా? చదువులో మీకున్న ఇంట్రెస్ట్ నన్ను మీ ఇంటి వరకు తీసుకొచ్చింది. ఈ పేపర్ చూడు
అని చెప్పి వాళ్ళ ఎగ్జామ్ పేపర్స్ని ఇస్తుంది. అక్క చెల్లెళ్ళు వాటిలోని మార్కులు చూసి సంతోషిస్తారు.
ఇంత బాగా చదివే మిమ్మల్ని హేళన చేసి ఇబ్బంది పెట్టినందుకు సారీ. అయ్యో మేడం, అంత మాటనకండి. ఇప్పుడు మీరు ఏం చేసినా మా బ్రతుకు రాత మారదు కదా. అలా అనకు సాధన. తోటి స్టూడెంట్స్ నవ్వుతూ హేళన చేస్తే టీచర్గా నేను చెయ్యొద్దని చెప్పాలి. కానీ నేనలా చెప్పలేదు. వాళ్లతో కలిసి పేదవాళ్లంటూ మురికి బట్టలంటూ మిమ్మల్ని అందరి ముందు హేళన చేశాను, అల్లరి పెట్టాను, అవమానించాను. అందుకే కదా మీరు చదువుకోలేకపోయారు.
ఏం చేసినా మా బ్రతుకులు మారవు, ఇంక మీరు వెళ్ళండి.
లేదు లేదు సౌమ్య, మిమ్మల్ని ఇక నుండి నేనే చూసుకుంటాను. మీ పరిస్థితికి కారణమైన వాళ్ళని వదిలిపెట్టను. పదండి
అని చెప్పి అక్క చెల్లెళ్ళని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తుంది మేఘన.
చెప్పండి.
అని అనగానే మోసం చేసిన మనోహర్ మీద, ఇంట్లో నుండి వెళ్లగొట్టిన అరవింద్ మీద ఫిర్యాదు చేస్తుంది. దాంతో పోలీస్ ఆఫీసర్ అరవింద్ మరియు మనోహర్లని అరెస్టు చేసి లాకప్లో పెడతాడు. పేద అక్క చెల్లెళ్లను తీసుకుని వాళ్ళ ఇంటికొస్తుంది.
మీరు చదువుకోవాలి. ఆ ఖర్చు మొత్తం నేను పెట్టుకుంటాను. ఈ విధంగానైనా నేను చేసిన తప్పును సరిదిద్దుకుంటాను. కాదని మాత్రం అనకండి
అని చెప్పగానే అక్క చెల్లెళ్ళు ఒప్పుకుంటారు. సాధన డెలివరీ అవుతుంది. పాప పుడుతుంది. మేఘనా, సౌమ్య సంతోషిస్తారు.
ఇక నుండి ఈ పాప ఆలనా పాలనా నేను చూసుకుంటాను. మీరు చదువు మీద శ్రద్ధ పెట్టండి. ఖర్చు గురించి మీరు ఆలోచించొద్దు. అంతా నేను చూసుకుంటాను
అని చెప్పి మేఘన పాపని చూసుకుంటూ పేద అక్క చెల్లెళ్ళని చదివిస్తూ ఉంటుంది. వాళ్ళు శ్రద్ధగా చదువుకుని జీవితంలో జాబ్స్ తెచ్చుకుని సెటిల్ అవుతారు. మేఘన టీచర్కి thanks చెప్పుకుంటారు.